మెదక్ నియోజకవర్గం కేంద్రంలోని పద్మ దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని, అదే విధంగా మేము నల్ల వడ్లు, సన్న వడ్లు, దొడ్డు వడ్లు అన్ని రకాల తడిసిన ధాన్యాన్ని కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అన్ని రకాల ధాన్యాన్ని సేకరించామని, అదేవిధంగా మెదక్ నియోజకవర్గ కేంద్రంలోని మరియు మెదక్ నియోజకవర్గంలోని ఏ గ్రామంలో తడిసిన ధాన్యాన్ని వదిలిపెట్టకుండా రైతులకు అన్యాయం చేయకుండా అన్ని విధాలు సహాయ సహకారాలు చేసి కొనుగోలు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆమె చిన్న శంకరంపేట మండలంలో మాట్లాడడం జరిగింది.
వచ్చిన తెలంగాణలో వాళ్ళకి ఇంత సాయం చేసింది కేసీఆర్ గారు. నీళ్ళు ఇచ్చిండు, ఇంత చెరువులు మంచిగా చేసి నీళ్ళు ఇచ్చిండు. అదేవిధంగా కరెంట్ ఇచ్చినాం, రైతు బంధు పెట్టుబడి ఇచ్చినాం, రైతు పంట పండిస్తే కొన్నాం, కొన్న మూడు రోజుల పైసలు వేసినాం, వడ్లు నడిచినా కొన్నాం, నల్లవడ్డా కొన్నాం, మొలకలు వచ్చినా కొన్నాం. కొనేం చేసినామో తర్వాత విషయం, కానీ రైతుకు నష్టం చేయలేదు. రైతు కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ కేసీఆర్ తన్లాడింది. తన్లాడిందంటే రైతుల కోసం ఎక్కడ ఇబ్బంది ఎన్నడూ రైతు రోడ్ ఎక్కలే. కేసీఆర్ పదేళ్ల పాలనలో రైతు ఎన్నడూ కూడా రోడ్ ఎక్కలే, రోడ్ ఎక్కనీయలే. వాళ్ళ కాంటలు పెట్టినాం, కాంట దగ్గర అన్ని వసతులు పెట్టినాం, కాంట కొనతట్టు చేసినాం, నల్ల వడ్లు కొన్నాం, తెల్ల వడ్లు కొన్నాం, పచ్చ వడ్లు కొన్నాం, చిన్న వడ్లు కొన్నాం, పెద్ద వడ్లు కొన్నాం. ఎన్నడూ వడ్డు వడ్లను కొలవలే. ఎన్నడూ రైతు వడ్డును వడ్డు వడ్డు అన్నమో అన్నమో రామచంద్ర అంటే వడ్లను కొలుచుడు అంటే అది రైతును ఎక్కిరించినట్టే. రేవంత్ రెడ్డి గారు తినేది రైతు పండించిన అన్నమే, ఆయన ఆయన కొడుకు తినేది రైతు పండించిన అన్నమే. అదేవిధంగా ఆయన మంత్రులు తినేది అన్నమే, ఉత్తమ్ కుమార్ రెడ్డి తినేది కూడా అన్నమే. రైతు పండిస్తేనే మనం అన్నం తింటున్నాం. అట్లాంటి రైతును హేళన చేసే విధంగా ఒక మిషన్ తెచ్చి ఆ మిషన్లో వడ్లు పెట్టి ఒక గింజ పెట్టి తిప్పి దాన్ని మిల్లీమీటర్ కొలిసి కొలమానం చేసి దీనికి ఇంత ఇస్తాం, దీనికి బోనస్ ఇస్తాం, దీనికి ఇదేం మాటలయ్యా? నువ్వు ఎవరిని ఎక్కిరిస్తున్నావు? నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే రైతును ఎక్కిరిస్తున్నావు. నువ్వు ఎలక్షన్ల ముందు నువ్వు ఏం హామీ ఇచ్చినావు? ఎలక్షన్ల ముందు సన్న వడ్లకు నువ్వు అన్ని వడ్లకు బోనస్ అన్నావు. సరే, ఇప్పుడు సన్న వడ్లు అన్నావు, అన్ని సన్న వడ్లకు ఆంక్షలు లేకుండా నువ్వు బోనస్ ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు ఎలక్షన్ల ముందు చెప్పినావు, పంట పెట్టుకునే ముందు చెప్పాలి. నువ్వు పంట పెట్టుకునే ముందు సూపర్ రామని పెడితేనే ఇస్తా, జేజేలు పెడితే ఇస్తా, are and are పెడతా, ఈ సౌభాగ్యవతికి ఇయ్యా, తెలంగాణకి ఇయ్యా, గట్ల చెప్పనుంటివి. చెప్తే రైతులు ఇష్టం ఉంటే పెట్టుకుంటుండే, కడుపు నొప్పి ఉన్నాడు పెట్టుకుంటుండే, లేకపోతే ఊకుంటుండే. ఎందుకంటే నువ్వు నేను అన్ని సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు వడ్డుత్తును కొలిసి గింజను కొలిసి అటు రైస్ మిల్లోళ్ళను పెట్టి ఇటు వీళ్ళను పెట్టి రైతును ఎక్కిరిస్తున్నావు. నువ్వు ఏలన చేస్తున్నావు రైతును. ఇదేం పద్ధతి? ఆ పద్ధతే వద్దంటున్నాం. అందుకే ఇప్పుడు ఏమైతున్నాయి, ముప్పై రోజుల దాదాపు ముప్పై ఐదు రోజుల నాడు ఎమ్మెల్యే వచ్చి కాంటలు ఓపెన్ చేసుకుంటూ పోయిండు. ముప్పై ఐదు రోజులకు ఇంకా వడ్లు ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి. ఇంకా సన్న వడ్లకు గైడ్ లైన్సే రాలే. కొంటడో కొనడో తెలియదు, దానికి బోనస్ వేస్తాడో లేడో తెలియదు, ఇది పోతుందో పోదో తెలియదు. ప్రైవేట్కు ముప్పై శాతం వడ్లు అమ్ముకున్నారు ఇప్పటికీ. దళారులకు ముప్పై శాతం వడ్లు పంతొమ్మిది వందల యాభైకి పచ్చి, ఇరవై ఒక్క వందకు మిగతా వడ్లు, ఇరవై రెండు వందలకు ఓ దగ్గర అమ్మేసుకుంటుండ్రు.
మళ్ళీ వస్తే పైసలు వస్తాయో రావు కూడా అప్పుడు నమ్మ అపనమ్మకం, నమ్మకం లేదు రైతుకు. రైతుకు భయం పట్టుకుంది, రైతుకు భరోసా లేకుండా పోయింది, రైతు అల్లాడుతున్నాడు. అరే ఇవి ఏంది పరిస్థితి నా పరిస్థితి అని ఆగమైతున్నాడు. అసలు ఆయన చెప్పేటోళ్ళు లేరు, మెప్పించేటోళ్ళు లేరు, మాట ఇచ్చేటోళ్ళు లేరు. Uttam Kumar Reddy civil supply minister, ఆయన చేతిలో ఏం లేదు. ఆయన ఉన్న బడ్జెట్ కాడికి తొంగి చూసుకుంటూ తొంగి చూసుకుంటూ పోతుండు. ఇక సీఎం నాకేంది ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకేమైతుంది ఈయన కూర్చున్నాడు. కొనేటోళ్ళు లేరు, పట్టించుకుంటోళ్ళు లేరు, అధికారులతో రివ్యూ పెట్టు లేదు, ఏం లేదు. కానీ ఒక్క విషయం జరిగింది, మనం ఎప్పుడైతే ధర్నా పెట్టుకుంటాం, పాదయాత్ర పెట్టుకుందామా, రైతుల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షం కొట్లాడదాం అన్నప్పుడు ఇప్పుడు అనుకుంటుంది వాళ్ళకి. నేను చెప్పేది కూడా అంతే, ప్రతిపక్ష పాత్ర మనం పోషిస్తాం తప్పకుండా. ఎప్పుడే వణుకుబట్టి ఎస్పీలు, కలెక్టరు, తర్వాత జేఏసీ అందరు పోయి రోడ్ల మీద వడ్లు అవి ఇవి ఖాళీ చేయించి అమ్మాలని తెప్పించి జర కదలిక మొదలు పెట్టిండ్రు. ఇది రైతులకు మంచిదే, లాభం జరుగుతున్నట్టే. మన మనము మనము ధర్నా చేస్తామంటే రైతులకు లాభం అవుతుంది. అందుకే నేను ఏం చెప్పినా అంటే సార్ను రిక్వెస్ట్ చేసుకున్నాం మన మినిస్టర్ మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారిని, సార్ ఒకసారి మెదక్ రండి, ఓ ధర్నా పెట్టుకుందామా, మొన్న మొన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే రైతుల పక్షాన్ని నిలబడతాం మనం. ఇప్పుడే కాదు, రెండు వేల ఒకటిలో పార్టీ పుట్టినప్పటి నుండి కూడా, గులాబీ జెండా చేత పట్టినప్పటి నుండి కూడా ప్రజల పక్షాన్ని నిలబడిన పార్టీ ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్ పార్టీ. ఎందుకంటే ప్రజలకు ఏది అవసరం, మనకు అధిష్టానం ఢిల్లీలో లేదు, బీజేపీ వాళ్ళకు ఢిల్లీలో అధిష్టానం, కాంగ్రెస్ వాళ్ళకు ఢిల్లీలో అధిష్టానం, మన అధిష్టానం ప్రజలు. మన ప్రజలకి ఏది ఆనందంగా ఉంటే, ఏది వాళ్ళకి సమంజసంగా ఉంటే ఆ పనినే చేపట్టిండు కేసీఆర్ గారు. అన్ని పనులు పదేళ్లలో సాధ్యమైనంత వరకు రైతులకు న్యాయం చేసుకుంటూ పోయినాం. రైతు బీమా లాంటి కార్యక్రమాలు కూడా చేసినాం. కానీ ఇప్పుడు ఏమైందంటే పదేళ్లలో ఎంత రైతు భరోసాగా బతికిండో, గుండె మీద చెయ్యేసుకొని బతికిండో, కంటి నిండా నిద్రపోయిండో, ఈ సంవత్సర కాలంలోనే కంటి కునుపట్టకుండా అయిపోయింది. కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి, భరోసా లేకుండా పోయింది, బతుక ఆగమైతుంది, పంట పెట్టాలన్నా పెట్టద్దా, పెట్టుబడి లేదు. కేసీఆర్ పెట్టుబడి ఇస్తే మందు బస్తాకి అయితే భరోసాగా ఉంటుండే, ఇంత అప్పైతే కాదు నాకు ఇంత మందు బస్తా కొనుక్కున్నాను. కానీ ఇప్పుడు మందు బస్తాకు అప్పు చేయాలి, చేసిన పైస పంటకు కొంటలేడు, కొన్నా పైసలు వేసే పరిస్థితి లేదు. ఇది కలుస్తుంది. రైతు రుణమాఫీ జరగలే, యా ముప్పై శాతం అది కూడా హరీష్ రావు సార్ ఏదో ఛాలెంజ్ చేసుట్ల ముప్పై శాతం నలభై శాతం అయింది, కానీ ఏదో జిద్దుకోయి వేసుకున్నాడు. కానీ రెండు రైతు బంధులు బంద్ చేసిండు, ఏడు వేలన్నర ఏడు వేలన్నర కోట్లు. ఆ పదిహేను వేల కోట్లనే ఇంత రైతు రుణమాఫీ అని చెప్పి చూపెట్టిండు తప్ప ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చక్కగా జరగలే. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టించుకొని వాళ్ళ మీద ఇంత భారమే వేసిండు. రుణమాఫీ జరగకపాయే, నువ్వు కరెంటు చక్కగా ఇయ్యపోతివి, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు పంట కూడా కొనపోతివి, ఏం చేస్తావని వచ్చినావు? సంవత్సర కాలంలో నీకు ఏం ఏం రాజ్యం చేయొస్తుంది? అక్కడో రకం అయితే మన ఎమ్మెల్యే రకం, ఈయనకు పంట తెలుసా తెలియదా, కింటాలు తెలుసో తెలియదా, కానీ ఇక్కడ ఒక రకం జరుగుతున్నది. ఆడ కాంటలు ఓపెన్ చేసుకుంటా పోయిండు, ఒక్క కాంట దగ్గర చక్కగా వడ్లే కొంటలేరు. మరి ఎందుకు కొంటలేరు అని అడగటం లేడు ఇక్కడ.
మరి మనము పాదయాత్ర, మనము ధర్నా అన్నాక జర కదలిక మోపైంది. ఇది రైతులకు ఉపయోగపడుతుంది. మనం ఎందుకు చేస్తున్నాం? నాలుగేళ్లకు ఐదేళ్లకు ఎలక్షన్. మనకి ఇప్పుడు ఏం కావాలి? రైతులకు మంచి జరగాలి. మంచి జరగాలంటే మన రైతుల పక్షాన్ని నిలవాలి. మా సీన్ అంటుండు, ఆవేశం ఉన్నది పాపం, ఏ ఏం చేయదు అక్క అంటున్నాడు. కానీ ఎందుకంటే మనం మనము రైతుల కోసం ఉన్నాం. మనము మన తూ తూతూగా యాక్షన్ చేసేటోళ్ళం కాదు. తూతూగా ఏదో యాక్షన్ చేసి ఏదో తుపాలు తుపాలు అనుకుంటూ పోయేటోళ్ళం లేదు. కాంగ్రెస్ వాళ్ళ లెక్క కాదు. మనం మనం చేద్దాం అనుకున్నాం, చేసినాం, రేపు కూడా చేస్తాం. చేస్తామంటే వాళ్ళ పక్షాన్ని నిలబడతాం, తప్పకుండా కొట్లాడతాం. బాధ ఉన్నది, అరే గింత మంచిగా చేసే కేసీఆర్ పదేళ్ళు గింత మంచిగా చేస్తే పక్కకు జరుపుకుండ్రి అనే ఒక బాధ అందరికీ ఉన్నది, మన అందరికీ కూడా ఉన్నది ఉన్నది. కానీ ఏంది మళ్ళా మళ్ళీ కేసీఆర్ ఏమో ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడు, ఇంకొక నెల నెల రెండు నెలలు కేసీఆర్ వస్తాడు. కేసీఆర్ ఏం చెప్తున్నాడు? రైతులను కాపాడుకోవాలి, మన బాధ్యత. మనకు వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మనం రావాలి, మన ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళని చూడాలనే బాధ్యతతోనే మన ప్రభుత్వం, మన పార్టీ ఉన్నది కాబట్టి ప్రభుత్వాన్ని తప్పకుండా ఎండగడతాం. రేపు తప్పకుండా మన కార్యక్రమం చేసుకుందామని మీ అందరితో మాట్లాడదామని చెప్పేసి ఇక్కడ రావడం.